బూడిద గుమ్మడికాయ ఎప్పుడైనా సరే సూర్యోదయానికి ముందు కడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉదయించాక సూర్యుడు కడితే మధ్యమ ఫలితాలు కలుగుతాయి. సూర్యాస్తమయంలో బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కడితే అధమమైన ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి ఉపయోగము బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టడం వల్ల ఉండదు. కాబట్టి రాత్రి సమయంలో బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టరాదు. సూర్యాస్తమయం తర్వాత దిష్టి పోవటానికి బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టినా ఎలాంటి ప్రయోజనము ఉండదని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే అసలు బూడిద గుమ్మడికాయ ఎందుకు కట్టాలంటే, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని దోషాలు ఉంటాయి, భూత ప్రేత ఆవాహనలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయ కడితే ఆ భూత ప్రేత ఆవాహనలు తొలగిపోతాయి. పొరపాటున దీపం పెట్టకపోయినా మనకు ఉండేటటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి బూడిద గుమ్మడికాయ కట్టాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే ఈ నియమాలు తప్పకుండా పాటించండి. నీళ్లతో కడగకూడదు, తలకిందులుగా పట్టుకోకూడదు, తొడిమ ఊడకూడదు. ప్రత్యేకంగా అమావాస్య సూర్యోదయానికి ముందు కానీ.